స్వామీజీ వారు నిన్న ఉడిపి క్షేత్రానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ దర్శనం చేసుకుని, అక్కడ కృష్ణుడి చేతిలో కవ్వం ఉంటుంది, అంటే మథనం చేసేవాడు, మన మనస్సుని మథనం చేసి పరమాత్మ తత్వాన్ని మనలో కలిగించేవాడు, పుట్టించేవాడు. ఆ కృష్ణ పరమాత్మ దర్శనం చేసుకుని అక్కడ ఇప్పుడు పుత్తిగే మఠాధిపతుల పర్యాయం జరుగుతోంది. వారి సన్మానం, ధర్మచక్రవర్తి అనేటువంటి సన్మానం బిరుదుని స్వామీజీ వారు అందుకున్నారు. మనకందరికీ ఎంతో సంతోషం. వారు అక్కడి స్వామీజీ వారు పూజ్య గురుదేవుల్ని చాలా కీర్తించారు. స్వామీజీ వారు చేస్తున్న కార్యక్రమాలు, వారు అక్కడ అమెరికాలో కూడా స్వామీజీ వారి కార్యక్రమాలు చూశారు. డల్లాస్లో జరుగుతూ ఉండే భగవద్గీత పారాయణ ఇదంతా వారు చూశారు. చాలా గొప్పగా పొగిడారు. మనకందరికీ ఎంతో ఆనందం, సంతోషం. అప్పాజీ వారిని గురించి ఇంకొక పీఠాధిపతులు అలా చెప్తూ ఉంటే మనకు సంతోషం. అలా నిన్న ఉడిపి క్షేత్ర సందర్శనం పూర్తి అయింది. ఈరోజు మైసూరుకి తిరిగి రానున్నారు స్వామీజీ వారు.